ఈ వరల్డ్లో నుంచి ఏదైనా డిలీట్ చేసే ఆప్షన్ ఉంటే మీరు ఏం డిలీట్ చేస్తారు?
Definitely screen time.
అమ్మాయిలు.
Girl friend.
Best అనే క్యారెక్టర్ని డిలీట్ చేయగలరు.
స్టడీస్ అని అనుకోవచ్చు.
Bad memories.
Hi hi, మీ పేరు?
అంజలి.
సో మరి అంజలి గారు మీరు చెప్పండి, ఒకవేళ ఈ వరల్డ్లో నుంచి ఏదైనా డిలీట్ చేసే ఆప్షన్ ఉంటే మీరు ఏం డిలీట్ చేస్తారు?
Definitely screen time. Maybe పాప తర్వాత నేను రియలైజ్ అయింది ఏంటంటే స్క్రీన్ టైం ఎంత తగ్గిస్తే మనం సరౌండింగ్స్ మీద అంత కాన్సన్ట్రేట్ చేయొచ్చు అని తెలుసుకున్నాను నేను. సో ఈమె పుట్టినాకనే నేను కూడా ఒక రెజల్యూషన్ తీసుకున్నా, స్క్రీన్ టైం ముట్టొద్దు అని చెప్పి. సో లక్కీలీ నాకు ఈమె వల్ల నాకు హెల్ప్ అవుతుంది అది. So I would like to request everyone to reduce the screen time. చెప్పు, reduce screen time. Thank you.
So phone చూడొద్దు అంటున్నారా?
అంతే.
హాయ్ హాయ్, మీ పేరు?
అఖిల్ బ్రో.
సో మరి ఈ వరల్డ్లో నుంచి ఏదైనా డిలీట్ చేసే ఆప్షన్ ఉంటే మీరు ఏం డిలీట్ చేస్తారు?
అమ్మాయిలు.
ఎందుకు బ్రో?
అమ్మాయిలు ఉండడం వల్ల ఏంది బ్రో యూస్ చెప్పు? మనకు టార్చర్ ప్రెషర్ తప్ప ఏముండదు. అదే అబ్బాయిలు ఉన్నాం అనుకో మంచిగా చిల్ అవుతూ బతికేవచ్చు. వెనకాల రూపాయి లేకపోయినా చాలు, చిల్ అవుతూ బతికేవచ్చు.
ఏ అమ్మాయి టార్చర్ చేసింది?
పెళ్ళయింది కదా, పెళ్ళి చేసుకోకూడదు లైఫ్లో, అది ఒకటే ప్రాబ్లం. పెళ్ళి అయిపోయిందంటే ఇంకా జిందగీ అయిపోయినట్టే.
ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
అచ్చా, మీకు పెళ్ళి అయిపోయింది?
అయిపోయింది bro.
Okay.
First love marriage చేసుకుని తప్పని చేసాను.
ఎట్లుంది మ్యారీడ్ లైఫ్ ఎట్లుంది?
మ్యారీడ్ లైఫ్ కన్నా బ్యాచిలర్ లైఫ్ బెటర్. ఫుట్పాత్ మీద బతికినా చాలు, జిందగీ బాగుంటుంది. పెళ్లి చేసుకుని పెళ్ళ బాధ్యత ఇవన్నీ కష్టం.
మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి చంపడానికి?
కష్టమా?
Bachelor life better bro.
Hi hi, మీ పేరు?
మహేష్.
సో మరి ఈ వరల్డ్లో నుంచి ఏమైనా డిలీట్ చేసే ఆప్షన్ ఉంటే మీరేం డిలీట్ చేస్తారు?
Girl friend. Girl friend.
ఎందుకు?
అంటే మన ఉన్న టెన్షన్కు మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి దమ్ దమ్ చేస్తారన్న. దమ్ దమ్ మనకు కాని పని ఇక వాళ్ళ నెత్తినొప్పి చాలా వాళ్ళది. మళ్ళీ మళ్ళీ చేస్తారు, ఏడున్నావు ఏంది కథ అట్లా.
నేనా 70 సార్లా ఎప్పుడు
చెప్తూనే ఉంటారు. వాడు చెప్తే అర్థం చేసుకోరు, మళ్ళీ చేస్తారు మళ్ళీ చేస్తారు. ఇక చెప్తూనే ఉంటే మనం వాళ్ళు వినరు, మనం మనకు చిరాకు వచ్చి ఇక నాకు అవసరం లేదన్న గర్ల్ ఫ్రెండ్ అనేది అవసరమే లేదు.
హాయ్ హాయ్, మీ పేరు?
My name is Sridhar.
My name is Sai Kiran.
My name is Vamshi.
So మరి ఈ వరల్డ్లో నుంచి ఏదైనా డిలీట్ చేయొచ్చు అని అంటే మీరేం డిలీట్ చేస్తారు?
ఈ రోజుల్లో నడిచే ట్రెండ్ ప్రకారం అయితే ఒక బెస్ట్ అనే క్యారెక్టర్ని డిలీట్ చేయగలను.
వై?
ఎందుకంటే ఈ మధ్య ఈ బెస్ట్ కల్చర్ అనేది చాలా చండాలంగా అయిపోయింది. అంటే చేస్తారు అంతా బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ లెక్కనే ఉంటారు, చేస్తారు, అందరినీ జలస్ చేస్తారు, ఏది పడితే అది చేస్తారు, కానీ పేరుకి బెస్ట్ అని చెప్పుకుంటారు.
ఎందుకంటే ఇంకో అబ్బాయి వస్తే మళ్ళీ వాడిని కూడా బెస్ట్ అని చెప్పుకోవాలి కదా. అట్లా రెస్ట్రిక్షన్స్ ఉండకూడదు కాబట్టి బాయ్ ఫ్రెండ్ కాస్త బెస్టింగ్ చేస్తారు.
ఏం చేద్దామంటావు మరి?
అట్లా బెస్ట్ కల్చర్ అనేది మధ్య చాలా చండాలంగా అయిపోయింది.
ఓకే.
చూస్తుంటే మాకు కూడా మంచి అనిపించట్లే, ట్రస్ట్ ఇష్యూస్ వస్తున్నాయి అంతా.
అంటే మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి ఇది?
మాకు వస్తున్న ప్రాబ్లం అంటే నాకు కూడా ఉండేది ఒక ఎక్స్ అంటే ఉంటుంది, దానికి కూడా బెస్ట్ ఉండే, ఇక చిచ్చులు పెట్టిండు, విడగొట్టిండు, ఇక అంత.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
అంటే మీ ఇద్దరిని
ఈ మధ్య జరుగుతున్న కామన్ అదే. మొన్న బేబీ మూవీ కూడా చూసారు, ఎగ్జాక్ట్ అంతే జరుగుతుంది, అట్లనే జరుగుతుంది. చాలా
జరుగుతుంది. బేబీ మూవీ ప్రతి ఒక్కరి లైఫ్లో అదే జరుగుతుంది.
ఓకే. అంటే మీ గర్ల్ ఫ్రెండ్?
మా గర్ల్ ఫ్రెండ్కి అంటే నాకంటే చాలా క్లోజ్గా ఉండే బెస్ట్ ఉంటాడు. ఇక వాడికి నేను ఎందుకు నచ్చలేదో తెలియదు, వాడు దూరం ఉన్నామన్నాడు, అది సడన్గా వదిలేసింది, అయిపోయింది. ఇక మర్చిపోయి 1 year అయిపోయింది ఆల్మోస్ట్. ఇట్లా
కాదు బ్రో, ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ ఇంపార్టెంటా లేకపోతే బెస్ట్ ఇంపార్టెంటా?
బాయ్ ఫ్రెండ్ అయితే ఇంపార్టెంటే పక్కా. ఎందుకంటే మనం నమ్మి ఇట్లా నమ్మి వచ్చినా అంటే నమ్మినట్టే ఉండాలి. కానీ ఎవడో బెస్ట్ అంటే బెస్టీ ఉండడం బెస్ట్ ఫ్రెండ్ లెక్కనే ఉండాలి, రిలేషన్స్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు.
బాగా కనెక్ట్ అయినట్టుంది.
Yes sir.
కానీ బెస్ట్ అనేటోడు రిలేషన్స్లో ఇన్వాల్వ్ అయ్యి ఇట్లా చెడగొడితే దాన్ని బెస్ట్ అన్నారు. ఇంకా అది ఇంకా దానికి వేరే ఉంటాయి పేర్లు.
అంటే ఎస్.
సో ఈ బెస్టీస్ వాళ్ళందరినీ డిలీట్ చేస్తారు.
నిజం అంతే. అసలు బెస్టీ కల్చర్ అనేది ఉండకూడదు. మెయిన్ ఫ్రెండ్ అంటే ఫ్రెండే అంతే. అన్నయ్య లాంటి ఫ్రెండ్, తమ్ముడు లాంటి friend. No besties, no best friends like అంతే.
మీరేం డిలీట్ చేద్దాం అనుకుంటున్నారు?
స్టడీస్ అని అనుకోవచ్చు. అంటే అందరికీ వాళ్ళకు వాళ్ళకు సెల్ఫ్ పాత్ ఇవ్వాలని నేను కోరుకుంటాను. అందరూ చదువుకొనే ఆ ఇంజనీర్ కానీ డాక్టర్ కానీ అవ్వాలని అదో పర్టికులర్ పాత్ని చూస్ చేసుకోవడానికి మాకు ఫ్రీడమ్ ఇవ్వాలని కోరుకుంటాను. అందుకే స్టడీస్ మీద ఎక్కువ ఫోకస్, I mean focus చేయొచ్చు, కానీ ఓన్లీ స్టడీస్ మాత్రమే పెట్టి స్టడీస్కి మాత్రమే పంపించడం కానీ.
స్టడీస్ కోసం సెపరేట్ మెకానిజం అదంతా వద్దు. అంటే ఎవరు దేంట్లో పర్ఫెక్ట్ అయితే వాళ్ళని ఆ పని చేయనియాలి, ఆ పనికి ట్రైనింగ్ చేయాలి. మొత్తం చిన్నప్పటి నుంచి ఏదో చదువుతాం, సంబంధం లేని బీటెక్లో జాయిన్ అయిపోతాం. మళ్ళీ దానికి సంబంధం లేని బ్యాంక్ జాబ్లోకే కోచింగ్ తీసుకొని బ్యాంక్ జాబులు చేస్తాం. ఎక్కడ 10th, ఎక్కడ బీటెక్, ఎక్కడ బ్యాంక్ జాబ్.
చివరికి టీ కొట్టుకు వస్తుంది.
పానీపూరి బండోడు ఎక్కువ సంపాదిస్తుండు.
హాయ్ హాయ్, మీ పేరు?
చైతన్య.
సో మరి ఈ వరల్డ్లో నుంచి ఏదన్నా ఒక థింగ్ని డిలీట్ చేయొచ్చు అని అంటే మీరేం డిలీట్ చేస్తారు?
Bad memories.
Bad memories అంటే?
ఎస్ఎస్సి రిజల్ట్స్ అట్లా.
100 out of 100 uncle. అమ్మయ్యా, I got it.
ఎవరికైనా సరే అదే ఫస్ట్ బ్యాడ్ మెమరీ ఉంటుంది చిన్నప్పటి నుంచి చూసుకుంటే. ఆడే మనం చాలా ఎక్స్పెక్టేషన్స్తో ఉంటాము అండ్ మనకు మార్క్స్ తక్కువ వచ్చి ఏడవడము అట్లాంటివన్నీ ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాగా ఉంటుంది ఎమోషన్స్ అన్నీ.
ఓకే, ఊరుకోవే, ఊరుకో.
So that's the thing.
ఎన్ని వచ్చాయి ఎస్ఎస్సిలో మార్క్స్?
9 points.
9 points వచ్చాయి. మరి తక్కువ ఏడు వచ్చాయి సార్, ఇద్దరు అబ్బాయిలు పాస్ అవుతారు అందులో.
నేను ఎక్స్పెక్ట్ చేసింది వేరే కదా, 9.75 అట్లా ఎక్స్పెక్ట్ చేశాను.
కొంచెం గ్యాప్ ఇవ్వాలి.
నా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలే కాబట్టి that will be a bad memory for me.
అంతే సార్, అమ్మాయిలు 10కి 11 కోరుకుంటారు.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
అంటే అది అందరి మీద వాళ్ళ మీద డిపెండ్ అయి ఉంటుంది.
అచ్చా, మీరెన్ని రావాలనుకున్నారు?
9.7 అనుకున్నాను.
9.7 అంటే ముగ్గురు అబ్బాయిలు ఒక్కోళ్ళే లాగేసుకుందాం అనుకున్నారు.
అట్లానే ఏం లేదు.